డైరెక్టర్తో రొమాన్స్ చేస్తూ అడ్డంగా బుక్కైన తెలుగు hot anchor. తెలుగు ఇండస్ట్రీని తెర మీద చూడటానికే కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ తెర వెనక మనకు తెలియని ఎన్నో బాగోతాలు నడుస్తూ ఉంటాయి. ఒక అమ్మాయి ఇండస్ట్రీలోకి రావాలంటే ఏం చేయాలో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అది జగమెరిగిన సత్యం. డైరెక్టర్ నుంచి నిర్మాతల వరకు చాలా వేధింపులుంటాయి. వారు ఏం చెయ్యమంటే అది చెయ్యాలి, ఏదడిగితే అది ఇవ్వాలి. అవి తట్టుకుని నిలబడితేనే ఒక అమ్మాయి ఇండస్ట్రీలో నిలదొక్కుకుంటుంది. అయితే కొంతమంది ఆఫర్ల కోసం ఎఫైర్లు పెట్టుకుంటుంటే మరికొంతమంది ఎంజాయ్ చేయడం కోసం అలాంటి పనులు చేస్తారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీలో ఓ hot anchor వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. బుల్లితెరపై బాగా పాపులర్ అయిన ఈ హాట్ యాంకర్కు చేతిలో బోలెడన్ని షోలు ఉన్నాయి. టీవీ షోలతో పాటు ప్రైవేటు కార్యక్రమాల్లో యాంకరింగ్ చేస్తూ ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటుంది. అయినా ఏం అవసరం వచ్చిందో తాజాగా ఇండస్ట్రీలోని ఓ బడా డైరెక్టర్తో అక్రమ సంబంధం పెట్టుకుని చివరికి అడ్డంగా బుక్ అయింది. ఓ హోటల్లో డైరెక్టర్తో రొమాన్స్ చేస్తుండగా ఇండస్ట్రీకి చెందిన ఓ వ్యక్తి కంటపడటంతో అమ్మడి గుట్టు రట్టయింది. ఆమెకు ఉన్న పాపులర్ ఇమేజ్ కారణంగా ఈ వ్యవహారం బయటకు రాలేదు. కానీ ఇండస్ట్రీ అంతా కోడై కూస్తోంది. దీంతో ఆ యాంకర్ ఇమేజ్ ఒక్కసారిగా పడిపోయిందని టీవీ ఇండస్ట్రీలో టాక్. గ్లామర్ ఉన్నప్పుడే యాంకరింగ్ చేసుకుని నాలుగు రాళ్లు వెనకేసుకోక చాటుమాటు వ్యవహారాలతో కెరీర్ నాశనం చేసుకోవడం ఎందుకని సన్నిహితులు హెచ్చరించారట. అసలు యాంకరింగ్లో అంత మంచి ఆఫర్లు వస్తున్నప్పుడు ఆ డైరెక్టర్ ఇంకెంత మంచి ఆఫర్ ఇచ్చారో, కెరీర్ను కూడా పక్కన పెట్టి డైరెక్టర్ పక్కన చేరింది పాప. అయినా మనకెందుకులేండి, ఇలాంటివి విని నోరెళ్లబెట్టుకోవడం తప్ప ఇంకేం చేయగలం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.